అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి అన్నంలోకి దోశ, ఇడ్లీ, పూరి, చపాతీ లాంటి వాటిల్లోకి అద్భుతంగా ఉండే కాకరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇంతవరకు కాకరకాయతో పులుసు తినుంటారు, ఫ్రై తినుంటారు, కారం తినుంటారు, కానీ ఇలా పచ్చడి ఎప్పుడూ తినుండరు. ఒక్కసారి ట్రై చేయండి, భలే ఉంటుంది. ముందుగా చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని ఒక గిన్నెలోకి తీసుకోండి. వీటితో పాటు పండిన కాకరకాయలు ఒక నాలుగింటిని తీసుకున్నాను. మూడేమో పెద్ద సైజు కాకరకాయలు, ఒకటి చిన్న కాకరకాయ అండ్ ఒక మూడు టొమాటోలు కూడా తీసుకొని వీటితో మనం పచ్చడి చేద్దాము. ఈ పచ్చడికైతే పండిన కాకరకాయలే బాగుంటాయి. ఇక తీసుకున్న చింతపండులో కొంచెం నీళ్లు వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నారంటే కాస్త ఈ చింతపండు మెత్తగా అయిపోతుంది. సో చింతపండు కొంచెం మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇక తీసుకున్న కాకరకాయని శుభ్రంగా కడిగేసి ఇక పైన ఉన్న చెక్క ఏమీ తీయక్కర్లేదు, లోపల ఉన్న సీడ్స్ కూడా తీయక్కర్లేదు. ఇలానే ముక్కల కింద కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నాకు తెలిసినంత వరకు పండిన కాకరకాయలు ఉంటే ఎవరైనా సరే పడేస్తూ ఉంటారు, కానీ ఒక్కసారి ఇలా పచ్చడి చేయండి, భలే ఉంటుంది. మొత్తం తీసుకున్న కాకరకాయలన్నింటినీ ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని పచ్చి టొమాటోలను కూడా ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి. వీటితో పాటు ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రేకలు, ఒక ఇంచు అల్లాన్ని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు ఒక రెండు స్పూన్లు దాకా వేస్తున్నాను కళ్ళుప్పు, అండ్ కారం కూడా ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాము. ఇందులోనే ఒక నాలుగు స్పూన్లు దాకా బెల్లం తురుము కూడా వేసుకోండి. మీరు అచ్చంగా టిఫిన్స్లోకి చేసుకున్నట్లయితే బెల్లం తురుము ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. రైస్లో కూడా అంటే కొంచెం తక్కువ బెల్లం తురుము వేసుకొని ఒక్కసారి అలా గ్రైండ్ చేసుకొని ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకొని మొత్తాన్ని ఫైన్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అవసరమైతే చింతపండులో వేసుకున్న వాటర్ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడికి ఇప్పుడు పోపు పెట్టుకుంటున్నాము. పోపు కోసం ఒక పావు కప్పు దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఎండుమిర్చి వేసుకొని ఎండుమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేస్తున్నాము. ఇవి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని మీకు ఇష్టమైతే ఇంగువ కూడా వేసుకోవచ్చు. తర్వాత గ్రైండ్ చేసుకున్న ఈ కాకరకాయ పచ్చడి మొత్తాన్ని పోపులో వేసుకొని పోపులో ఈ పచ్చడి మొత్తం కాస్త ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఆయిల్లో మొదట పచ్చడంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇది నా స్పెషల్ రెసిపీ అయితే కాదు, మా ఇంటి దగ్గర ఆంటీ ఎప్పుడూ రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. కాకరకాయతో చేసినా సరే అసలు చేదే లేదు, చట్నీ కూడా చాలా రుచిగా ఉంది. ఇలా పచ్చడంతా దగ్గరగా అయిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే వారం పది రోజులైనా సరే నిల్వ ఉంటుంది. ఏ టిఫిన్లోకైనా రైస్లోకైనా అద్భుతంగా ఉంటుంది. నేనైతే వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకున్నాను. రోజు ఇడ్లీలోకి దోశల్లోకి వేసుకునే చట్నీ బోర్ కొట్టేస్తుంది కదా, అప్పుడప్పుడు ఇలా కాకరకాయతో కూడా చట్నీ చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. పిల్లలు చాలామంది కాకరకాయ అంటే తినరు, ఇష్టపడరు. కానీ ఇలా చట్నీ చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ చేయమని అడిగి మరీ చేయించుకుంటారు. అంత టేస్టీగా ఉందండి, తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఈ కాకరకాయ పచ్చడిని పండు కాకరకాయలతో చేసుకుంటేనే రుచి బాగుంటుంది, చేదు కూడా అస్సలు తెలియకుండా ఉంటుంది. ఈ కాకరకాయ పచ్చడి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.